హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి ఎట్లాస్ కనిపించి విలేజ్లో అయితే ఉందన్నమాట. మనకు చార్నగర్ నుంచి ఒక గత పద్నాలుగు కిలోమీటర్లు అయితే వస్తుంది అనమాట. జేపీ దర్గా ఉంటుంది అనమాట. జేపీ దర్గా రోడ్ నుంచి మనకి ఇక్కడ ఐదు కిలోమీటర్లు అయితే వస్తుంది అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ ఇవాళ అయితే ఒక పది ఎన్ని ఆవులు దిగినా లోడు?
పదకొండు ఆవులు వచ్చినాయి.
పదకొండు ఆవులు అయితే లోడ్ అయితే దిగినా అంట. మనకైతే ధరలు ఏం నుంచి ఇంతవరకు మనకైతే అన్నమాటలు కనుక్కున్నాము. మళ్ళీ ఈయన ఈయన లేవా అవి కూడా అన్నమాటలు కనుక్కున్నాము. మనకు వచ్చేసి అండ్ ఒకసారి అయితే అన్నమాటలు అన్ని డీటెయిల్స్ అయితే తీసుకున్నాను అండి. ఫస్ట్ అయితే నా వీడియోస్ ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి. అన్నా నీ పేరేం పేరన్నా?
నా పేరు సత్యనారాయణ.
ఇప్పుడు మనకి మా నా దగ్గర వారానికి ఎన్ని వస్తాయన్నా?
పది పదకొండు ఆవులు వస్తాయి.
పది పదకొండు ఆవులు వస్తాయి. మనకు వచ్చేసి ఏం ధర నుంచి ఏం ధర వరకు?
అరవై వేల నుంచి లక్ష వరకు.
అరవై వేల నుంచి లక్ష వరకు ఉంటాయి. మళ్ళీ తానే ఏమైనా గ్యారంటీ ఉంటా అన్న మళ్ళీ?
ఇక సన్ను ఫెయిల్ అయినా గ్యారంటీ ఉంటుంది, గుడ్ల మైలు ఇక పాలకంటే
ఓకే, పాలకంటే ఇప్పుడు మనకి ఇక్కడ పాలు చెక్ చేసుకోవచ్చా?
చేసి చూసుకో. ఈయన అయితే పిండి చూసుకో,
ఓకే, అంటే ఇప్పుడు రెండు రోజులు పిండి చూసుకోవచ్చా?
చూసుకో.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు రెండు పూటలు పిండి చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసినారా మనకైతే ఇప్పుడు మొత్తం హెచ్ఎఫ్ ఏమన్నా?
హెచ్ఎఫ్ ఉన్నాయి, క్రాస్ ఉన్నాయి.
హెచ్ఎఫ్ ఉన్నాయి, క్రాస్ ఉన్నాయి అంట. ఓకే, మళ్ళీ అయితే ఆవుల కాడికి అయితే వెళ్ళిపోయాం రండి. అన్న చెప్పనా ఇది దీని కథ చెప్పనా?
ఇది డెబ్బై రెండు వేలు చెప్తున్నాము.
డెబ్బై రెండు వేలు చెప్తున్నావు.
పూటకి ఎనిమిది తొమ్మిది లీటర్లు.
పూటకి ఎనిమిది తొమ్మిది లీటర్లు ఇస్తా ఉంటా ఫ్రెండ్స్. మనకు చూసినారా మనకైతే డెబ్బై రెండు వేలు అయితే చెప్తారు అనమాట. మనకు వచ్చేసి ఏంటంటే ఈనానికి ఉందన్న ఇది
ఇంకొక వారం పది రోజులు టైం ఉంది.
ఒక వారం పది రోజులు అయితే ఈనాడానికి అయితే రెడీ ఉందన్నమాట మనకైతే. అండ్ ఇది ఎన్నవ ఈత ఉంటాను మళ్ళీ?
ఇప్పుడు ఇంతే మూడో అవుతుంది.
ఇప్పుడు ఇంత మూడవ ఈత అంట. మనకు చూసినారా మనకి హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అనేది హెచ్ఎఫ్ క్రాస్ అనమాట.
క్రాస్.
చూస్తున్నారు కదా మనకు. అండ్ ఇది ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న పాలు? ఇది
ఇది ఎనిమిది లీటర్ అయితే పక్కిస్తుంది.
ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారు మనకైతే ఇప్పుడు ఈంత మూడవ ఈత మనకైతే ఎనిమిది లీటర్ల వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా మనకి దీని పొడుగు చూడొచ్చు. అండ్ ఇప్పుడు లోడ్ ఎప్పుడు దిగినా?
ఇప్పుడు ఉదయం దిగింది, నాలుగు గంటలకు దిగింది.
ఓకే, మనకైతే ఇవాళ నైట్ దినా పొద్దుగాల?
ఇప్పుడు ఉదయం నాలుగు గంటలకు.
ఓకే, పొద్దుగాల తినా అంటారు లోడ్ అయితే. చూస్తున్నారు మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకు వచ్చేసి ఇది. అండ్ ఇది ఈనాడానికి అయితే ఒక వన్ వీక్ పెట్టుకోండి. పాలు అయితే ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఇస్తుంది. ఓకేనా? ఓకే, మనకు చూస్తున్నారా మనకైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకి నెక్స్ట్ స్టాక్ అయితే వెళ్ళిపోయి ఉంటాను ఫ్రెండ్స్. దీని ధర ఏం చెప్తున్నానా అన్నా? దీని ధర ధర డెబ్బై రెండు వేలు అయితే ధర అయితే చెప్తున్నా ఉంటా ఫ్రెండ్స్.
డెబ్బై రెండు వేలు.
చూస్తున్నారా మనకైతే ఫస్ట్ షాప్ ధర అయితే డెబ్బై రెండు వేలు చెప్తారు.
ఇంకా తగ్గుతుంది, తగ్గుతుందన్నా ఓ రెండు వేలు మూడు వేలు తగ్గుతుంది.
ఇంకా తగ్గుతుందా అన్న? ఎంతవరకు తగ్గుతుండొచ్చు? రెండు వేలు మూడు వేలు. ఓకే, మనకైతే డెబ్బై రెండు వేలు అంటే డెబ్బై వేలకు వస్తాయి అనమాట.
డెబ్బై వేలకు వస్తుంది.
ఓకే, చూసారా మనకైతే అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోండి. సెకండ్ ఒక చెప్పనా?
ఇది డెబ్బై వేలు చెప్తున్నాం అన్న.
ఓకే, పూటకి ఎనిమిది లీటర్లు.
పూటకి ఎనిమిది లీటర్లు క్రాస్ ఈ నెల ఇంకా వారం పది రోజులు టైం ఉంది.
ఇదిందా? ఒక వారం పది రోజులు అయితే చెప్తున్నారంట ఫ్రెండ్స్ మనకైతే ఈనడానికి అయితే. అండ్ ఇది అంటే ఎన్నవ ఈత ఉంటానా?
ఇప్పుడు ఇంత రెండో అవుతానా
ఇప్పుడు ఇంత రెండవ ఈత అంట ఫ్రెండ్స్. చూసా మనకైతే డెబ్బై వేలు చెప్తారు. ఇంకేమైనా తగ్గుతుందా
తగ్గుతుందన్నా? అరవై ఎనిమిది దాకా వస్తుంది. అరవై ఎనిమిది అరవై ఏడుకైనా ఇస్తా.
ఫ్రెండ్స్? ఇక్కడ చూసారా అరవై ఎనిమిది వేల వరకు అయితే వస్తుందంట. అయితే మనకు వచ్చేసి పాలు ఎంత వరకు కట్టుకొచ్చిన దీని దగ్గర?
ఎనిమిది ఏడు నుంచి ఎనిమిది లీటర్లు
ఏడు నుంచి ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. చూసారా మనకైతే ఇది హెచ్ఎఫ్ జెర్సీ ఇదా?
క్రాస్
హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే. చూసారా మనకైతే దీని పొడుగు చూడండి, జెర్సీ క్రాసా?
జెర్సీ క్రాస్.
జెర్సీ క్రాస్ అంట మనకైతే. అండ్ ఇది ఇప్పుడు ఇంత రెండవ ఈత మనకు వచ్చేసి ఇప్పుడు అరవై ఎనిమిది వేలు అయితే చెప్తారు అనమాట ఫైనల్ రేట్ అయితే మనకు వచ్చేసి. ఇప్పుడు చూసారా మనకు ఏడు లీటర్ల నుంచి ఎనిమిది లీటర్ల వరకు అయితే పాలైతే పెట్టుకోండి అనమాట. ఓకే చూడొచ్చు, ఇది పొడుగు చూడొచ్చు. ఓకే నెక్స్ట్ టాక్ అయితే వెళ్ళిపోండి అండి. నా మూడో ఒక చెప్పనా?
ఇది సెకండ్ రెండో అయితే ఇప్పుడు ఇంతే జెర్సీ అది HF
ఓకే HF cross cross Jersey only H F.
H F H F H F
మనకి ఇది ఇప్పుడు ఇంత ఎన్నవ ఈత?
ఇప్పుడు ఇంత రెండో ఈత.
ఇప్పుడు ఇంత రెండవ ఈత ఈత అంట ఫ్రెండ్. మనకు చూసినారా మనకైతే. అండ్ ఇది అది ధర ఏం చెప్తున్నానా?
ఇది మనకు అరవై తొమ్మిది దాకా వస్తుంది.
అరవై తొమ్మిది దాకా వస్తుంది. ఓకే
ఇంకో రెండు వేలు తగ్గుతుంది,
ఒక రెండు వేలు తగ్గుతుంది. అరవై ఐదు వేల వరకు వస్తుందా?
అరవై ఏడు వరకు వస్తుంది.
అరవై ఏడు వరకు అయితే వస్తా ఉంటా ఫ్రెండ్స్. చూసినా మనకైతే ఆవి చూడండి. అండ్ ఇది పాలు ఎంతవరకు ఇస్తానా?
పాలు ఏడు లీటర్లు
పాలు ఏడు లీటర్ల వరకు అయితే ఇవ్వచ్చు అంట మనకైతే. ఇప్పుడు ఇంత సెకండ్ ఈత అనమాట మనకు హెచ్ఎఫ్ అనమాట. అండ్ చూస్తున్నారు కదా ఇది బోడా అనమాట మనకైతే.
హెచ్ఎఫ్.
చూడు హెచ్ఎఫ్ అనమాట మనకైతే. ఇక్కడ గత మనకైతే అరవై ఏడు వేల నుంచి ఉందన్నమాట. ఓకే చూస్తున్నారుగా మనకైతే నెక్స్ట్ స్టాక్ అయితే వెళ్ళిపోయిన మళ్ళీ దీని పొడుగు చూడొచ్చు, దీని క్లారిటీ చూడొచ్చు. పొద్దుగా లోడ్ తిని కాబట్టి ఏం కనిపించట్లేదు అనమాట ఆవులైతే అట్లని. ఓకే నెక్స్ట్ స్టాక్ అయితే వెళ్ళిపోయినాను ఫ్రెండ్స్. అన్న నాలుగో కొత్త పనా?
ఇది హెచ్ఎఫ్ అన్న పూటకు పది లీటర్లు ఇస్తుంది.
హెచ్ఎఫ్ పూట పది లీటర్లు.
ఇప్పుడు మూడోది ఈత ఇప్పుడు ఇంతే రెండు అయిపోయింది.
ఇప్పుడు ఇంత మూడో ఈత ఫ్రెండ్స్. ఇక్కడ బోడా అనమాట మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది అండ్ అంటే ఇప్పుడు దీని పాలు పది లీటర్లు పెట్టుకోవచ్చు.
పది లీటర్లు కన్ఫర్మ్.
ఓకే దీన్ని ధర ఏం చెప్తున్నా?
తొంభై వేలు చెప్తున్నాను.
తొంభై వేలు చెప్తున్నావు ఫ్రెండ్స్. ఇక్కడ ఆవు పెద్ద అంటే ఇదే అనమాట మనకైతే. మనకు వచ్చేసి ఇది ఇంకా తగ్గుతానా?
తగ్గుతుంది అన్న, రెండు మూడు వేలు తగ్గుతుంది.
రెండు మూడు వేలు. ఓకే ఫ్రెండ్స్ చూసినా మనకైతే తొంభై వేలు అయితే చెప్తారు అనమాట మనకైతే. అండ్ ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది వరకు వస్తుందా?
ఎనభై ఎనిమిది ఎనభై ఏడు అయినా ఇచ్చేది
ఎనభై ఏడు వరకు అయితే ఇస్తాడు అంటే మనకైతే. పూటకు పది లీటర్లు పెట్టుకోమంటారు మనకైతే. ఈనాడానికి ఎంత టైం పెట్టుకోవచ్చనా?
అన్న.
ఈనాడానికి ఎంత టైం పెట్టుకోవచ్చు?
ఒక వారం వారం పది రోజులు.
ఒక వారం పది రోజులు అయితే పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్. చూసినా మనకైతే అవి చూడండి. అండ్ లోడింగ్ అయితే పొద్దుగాల వచ్చినాయి అనమాట మనకైతే. అండ్ చూడొచ్చు ఆమెనైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. నెక్స్ట్ స్టాక్ అయితే వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. అన్న ఐదవ కొత్త పనా?
ఇది హెచ్ఎఫ్ అన్న.
ఓకే
ఇది మనకి ఎనభై ఐదు వేలు దాకా వస్తుంది.
ఎనభై ఐదు వేలు దాకా వస్తుంది. ఇప్పుడు ఇంత ఎన్నో ఈత?
సెకండ్ ఇప్పుడు థర్డ్ ఇప్పుడు ఇంతే మూడోది.
తాడు ఈత. ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూసినా ఇప్పుడు ఇంత మూడో ఈత అంట మనకు వచ్చేసి. అండ్ దీని నరాలు చూడండి, పాలనారాలు అయితే ఆ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే ఇంతే ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చా టైం? ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకో, ఒక పది రోజులు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్.
వన్ వీక్ టెన్ డేస్ పది రోజులు.
మనకి తినడానికి అయితే మనకు వచ్చేసి ఇది ఎనభై ఐదు వేలు చెప్తున్నావు, ఎనభై ఐదు వేలు చెప్తున్నావు.
ఎనభై ఐదు.
మనకు వచ్చేసి ఇది ఎంతవరకు ఇస్తున్నా పాలు?
ఇది పూటకు తొమ్మిది లీటర్లు ఇస్తుంది.
ఫ్రెండ్స్ కూడా చూసినారు, పూటకు తొమ్మిది లీటర్లు అయితే ఇస్తా అంట మనకైతే. అది తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ మనకైతే ఒక్కరోజు అయితే అండ్ లాస్ట్ ఫైనల్ అయితే ఎనభై ఐదు వేలు చెప్తారు. మనకి ఇంకేమైనా తగ్గుతానా?
ఇంకో రెండు మూడు వేలు తగ్గుతుంది.
ఓకే, రెండు మూడు వేలు తగ్గుతుంది, ఎనభై మూడు వేల వరకు అయితే వస్తుంది అంట ఫ్రెండ్స్. మనకి చూసిన మనకైతే ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. అండ్ చూడండి పొడుగు కూడా అండి ఈ విధంగా అవుతుంది అన్నమాట. ఇక చేస్తుంది ఇదంతా లూజ్ ఉంది కదా, ఇది మొత్తం అదే పది రోజులలో మొత్తం లూజ్ అంతా నిండిపోయిన తర్వాత ఈనాడు అయితే ప్రైస్ ఇస్తుంది అనమాట.
ఇంకా టైం పడుతుంది, పది రోజులు పడుతుంది.
ఓకే, మన అయితే నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోండి అన్న. ఆరో ఒక పనా?
ఇది హెచ్ఎఫ్ అన్న, పూటకు పది లీటర్లు ఇస్తుంది.
ఓకే, పూటకు పది లీటర్లు.
పది లీటర్లు. ఇప్పుడు ఇంత మూడో ఈత, మూడో ఈత.
ఇప్పుడు ఇంత మూడవ ఈత మనకు వచ్చేసి పూటకు పది లీటర్లు పెట్టుకున్నాం ఫ్రెండ్స్ మనకు. అండ్ ఇది ఎంతవరకు చెప్తున్నాను ధర?
ఇది మనకు లక్ష దాకా ఉందన్న.
లక్ష వరకు అయితే ధర అయితే పెట్టుకోవచ్చు అంట. చూసినారా మనకైతే ఆవు అయితే అంటే ఈనడానికి ఇంకెంత టైం పెట్టుకోవచ్చు?
పూటకు పది లీటర్లు పెట్టుకోండి. వారం వారం పది రోజులు.
పది వారం పది.
వారం పది రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు చూసినా మనకైతే హెచ్ఎఫ్ అనమాట, మనకైతే బోర్డు అనమాట. మనకైతే ఇప్పుడు ఇంత మూడవ ఈత అంట. అండ్ చూడొచ్చు, దీని ధర ఏం చెప్తున్నానా?
లక్ష చెప్తున్నా మనం,
లక్ష ఏమైనా తగ్గుతుందా?
తగ్గుతుంది.
ఎంతవరకు తగ్గుతుంది?
తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు వేలకు. తొంభై ఐదు వేలకు అయితే వస్తా అంట. మనకు చూడొచ్చు పది పది అంటే పది పది లీటర్లు పెట్టుకోవచ్చా దీనికి?
పెద్ద పదికి తక్కువ ఇయ్యదు.
ఓకే, పదికి అయితే పెట్టుకోవచ్చు అంట. మనకు చూసినారా మనకైతే ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూడొచ్చు. వెళ్ళిపోనా ముందుకు వెళ్ళిపో. ఓకే, మనం అయితే నెక్స్ట్ స్టాక్ అయితే వెళ్ళిపోనండి. నా ఏడో ఒక పనా?
ఇది మూడో ఈత అన్న. ఇప్పుడు ఇంతే నాలుగో ఈత.
ఇప్పుడు ఇంత మూడవ ఈత.
ఇప్పుడు మూడు అయిపోయినాయి, నాలుగో ఈత.
ఓకే, నాలుగో ఈత. ఓకే,
డెబ్బై ఐదు వేలు చెప్తున్నాం.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నావు. ఇప్పుడు వచ్చేసి దీని పాలు ఎంత వరకు చేస్తానా?
పూటకు తొమ్మిది లీటర్లు అన్న.
పట్టుకపో గీటికే పట్టుకో.
తొమ్మిది లీటర్లు. ఇరిందా?
ఇంకేనా ఇంకా టైం
నేనలే
ఎంత టైం పడుతుంది?
ఇంకా చాలా చేస్తారు పొద్దున.
చాలా చేస్తారు కొడుకు.
ఒక వారం రోజులు పెట్టుకోవచ్చా?
ఆ వారం పది రోజులు.
ఫ్రెండ్స్ కూడా చూసినా మనకైతే వారం పది రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట ఈనాడానికి అయితే మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది ఎంతవరకు చెప్తున్నావు ధర?
ఇది డెబ్బై ఐదు వేలు చెప్తున్నాం.
ఫైనల్ రేట్ ఏమైనా వస్తా?
డెబ్బై వరకు వస్తుంది.
డెబ్బై వరకు అయితే వస్తా అంట మనకైతే. ఇప్పుడు ఇంత నాలుగో ఈత అంట మనకు వచ్చేసి. అండ్ పాలైతే పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
ఇంకా చేస్తుంది పది లీటర్, తొమ్మిది నుంచి పది లోపల ఉంటుంది.
తొమ్మిది నుంచి పది లోపల అయితే పాలైతే పెట్టుకోవచ్చు అంట. చూసినా ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఇది హెచ్ఎఫ్ మనకైతే చూసినాక మనకైతే ఒకసారి అయితే దీని పొడుగు చూడండి, కొంచెం ముందుకెళ్ళనా.
హెచ్ఎఫ్.
అండ్ మనకైతే నెక్స్ట్ స్టాక్ అయితే వెళ్ళిపోండి మళ్ళీ. నా అన్నీ ఒక పనా?
ఇది హెచ్ఎఫ్ అన్న.
హెచ్ఎఫ్.
ఇప్పుడు రెండు రోజులు అవుతుంది. దీని జున్నువాలే ఉంది.
ఓకే, టూ డేస్ అవుతుంది. ఇది జున్ను పాలు ఎన్ని ఇస్తుందన్న?
జున్నువాలు ఆరున్నర ఏడు దాకా ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారా, ఆరు నుంచి ఏడు వరకు అయితే ఇస్తుందంట. మనం మంచి పాలు పెరగొచ్చానా?
జున్నువాలే టూ ఇంకా పెరుగుతుంది, ఇంకా టూ లీటర్ పెరుగుతుంది.
నైంటీ. ఓకే, మనకి ఇప్పుడు ఇంత ఎన్నో ఈత ఇప్పుడు ఈనింది కదా, ఎన్నో ఈతనా ఇప్పుడు?
ఇప్పుడు మూడోదన్న.
ఓకే, మనకి అయితే ఇప్పుడు ఈనింది కదా, ఇప్పుడు మూడో ఈత అంట మనకు వచ్చేసి. అండ్ దీని దూడ ఆడుతున్నా మోదుడన్నా?
ఒక దూడ.
మోదుడ. ఓకే, మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్తున్నా?
తొంభై వేలు చెప్తున్నానా.
తొంభై వేలు చెప్తున్నా. ఫైనల్ ఏమి వస్తుంది?
ఫైనల్ మూడు నాలుగు వేలు తగ్గుతుంది.
మూడు నాలుగు వేలు తగ్గుతుంది. ఎనభై ఐదు వేలకు వస్తుందా?
ఎనభై ఐదు వరకు వస్తుంది.
ఎనభై ఐదు వేలకు వస్తుంది. ఓకే, మనకి ఇప్పుడు మనకి ఇది పాలు ఎంత వరకు ఇస్తుండొచ్చు?
ఎనిమిది లీటర్లకి ఎనిమిది ఎనిమిదిన్నర.
ఎనిమిది ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర వరకు అయితే పాలు అయితే ఇస్తా ఉంటా ఫ్రెండ్స్. చూసినా మనకైతే ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, చూడొచ్చు, దీని పొడుగు చూడొచ్చు. ఆపును ఆపును. ఓకే, చూడొచ్చు. అండ్ నెక్స్ట్ ఆకు అయితే వెళ్ళిపోండి అన్న. లాస్ట్ ఆకు అయితే పన్నా
రెండో ఈత అయిపోయిందన్న. ఇప్పుడు ఇంత మూడో ఈత.
ఇప్పుడు ఇంత మూడో ఈత. ఓకే, మనకి ఇది ఏం ధర చెప్తున్నా?
ఇది తొంభై ఐదు వేలు చెప్తున్నానా, తగ్గుతుంది.
ఓకే, ఫైనల్ రేట్ ఎంతవరకు వస్తుండొచ్చు?
పది లీటర్లకు తక్కువ, ఎనిమిది నుంచి పది మధ్య.
ఎనిమిది నుంచి పది మధ్యలో అయితే పాలిస్తా ఉంటా ఫ్రెండ్స్. చూసినారు మనకైతే.
ఇంతది వారం ఇంతది.
ఓకే, మనకి ఇది హెచ్ఎఫా?
హెచ్ఎఫ్ అన్న.
హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్స్. మనకు చూసినా మనకైతే ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ ఇది తొంభై ఐదు వేలు చెప్తున్నా, ఏమైనా తగ్గుతా అన్న?
తగ్గుతుంది అన్న, రెండు మూడు వేలు తగ్గుతుంది, తొంభై వరకు వస్తుంది.
ఎంతవరకు తగ్గుతాయి? ఓకే, తొంభై తొంభై వరకు అయితే వస్తా ఉంటా ఫ్రెండ్స్. చూసినా మనకైతే ఆవు చూడండి, బ్రీడ్ అనమాట, మంచి బ్రీడ్ అనమాట మనకు వచ్చేసి. ఈయన ఈనిందా?
ఇంకేనలే, ఇంకా వారం లోపల ఇంత.
ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకు ఆవైతే చూడొచ్చు. మళ్ళీ మలుపు చూసినారు కదా, ఆవు క్లారిటీ చూడండి. అండ్ మనకైతే పొద్దుగాల అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట పది ఆవులు అయితే.